ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ లెక్కపెట్టుకో తల్లి, సరిగ్గా తొమ్మిదవ రోజు లోపు నువ్వు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి నుండి నీకు ఫోన్ కాల్ వస్తుంది. అది కూడా ఒకే ఒక్కసారి రింగ్ అవుతుంది, ఆ తర్వాత రింగ్ అవ్వదు. ఆ క్షణంలో ఆ నిమిషంలో నువ్వు వదులుకున్నావు అంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఈ వ్యక్తి పిలుపు కోసం, ఈ వ్యక్తి రాక కోసం, ఈ వ్యక్తి ఫోన్ కాల్ కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నావు. ఆ సమయం ఈ తొమ్మిది రోజుల్లోపు కూడా నీకు కూడి రాబోతోంది. అలాంటి సమయంలో తనంతట తాను నుంచే నీకు కాలు వచ్చినప్పుడు నువ్వు నిర్లక్ష్యంతో ఉన్నావు అంటే ఇక ఆ తర్వాత జీవితంలో నీకు ఆ వ్యక్తి నుండి ఒక ఫోన్ కాల్ రాదు. ఇది గుర్తుంచుకో. జాగ్రత్తగా ఉండు, ఏ మాత్రం ఏమరపాటు వద్దు, ఎరుకతో ఉండు, హెచ్చరికతో ఉండు, నిర్లక్ష్యం వద్దు, జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ సమయంలో ఏ మాత్రం నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా ఉన్నా కూడా తర్వాత తీరిగ్గా కూర్చుని బాధపడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఎలా అంటున్నారు? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ ఫోన్ కాల్ ఎందుకు వస్తుంది? ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీకంట పడింది, మీ చెవును పడింది అంటే అర్థం ఏంటి? ఇది మీకోసం అనే కదా. మీరు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు, ఎవరు ఫోన్ కాల్ కోసమో ఎదురు చూస్తున్నారు, ఎవరు మెసేజ్ కోసమో ఎదురు చూస్తున్నారు. అది ఎవరైనా అవనివ్వండి, వారి నుంచి మీరు కోరుకున్న ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. మీరు వినాలి అనుకుంటున్న మాట వారి దగ్గర నుంచి మీరు వినబోతున్నారు అని బాబా గారు ముందుగానే సందేశం ఇస్తున్నారు. జాగ్రత్తగా ఉండమని మరీ మరీ జాగ్రత్త చెప్తున్నారు, నిర్లక్ష్యం వద్దని హెచ్చరిస్తున్నారు. అలాంటప్పుడు ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూడాలి బాబా గారు చెప్పినట్టుగా. ఇక అసలు విషయం ఏంటో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని పూర్తిగా చూడాల్సిందే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మన ఛానల్ మీద బాబా గారి మీద భక్తిని అభిమానాన్ని ఎలా చూపించారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక మీదట హైప్ చేసి కూడా మీ సపోర్ట్ అన్నది అందివ్వండి. మీకు ఇక్కడ లైక్ ఇవ్వగానే కామెంట్స్ టైప్ చేసే చోట కామెంట్ బాక్స్ లో హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. పక్కన స్టార్ సింబల్ ఉంటుంది. అక్కడ ఒకసారి క్లిక్ చేశారంటే పాయింట్స్ అనేవి ఉంటాయి. ఆ పాయింట్స్ మీరు గనక మన వీడియోకి ఇచ్చారంటే మన వీడియో యూట్యూబ్ లో టాప్ లో ఉంటుంది. ఇంకొంతమంది సాయి భక్తులకి ఎవరు నిరాశ నిస్పృహతో ఉన్నారు, బాబా గారి సందేశాల కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవుతుంది. కాబట్టి ఇక మీదట లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఇక ఒక అమ్మాయి ఎంతో కాలంగా పిల్లలు లేక చాలా బాధపడుతూ ఉందండి. ఆ తిరగని గుడి లేదు, చెయ్యని పూజ లేదు, అన్నీ కూడా చేస్తూనే ఉంది. కానీ అమ్మాయి కర్మ తెగినట్లు లేదు.
అంటే మంచి రోజులు అమ్మాయి జీవితంలో లేవేమో అని అనుకోవాలి. అప్పుడు బాబా గారి సందేశాల కోసం మన ఛానల్ చూస్తున్నప్పుడు ఈ గురువుగారి గురించి చూసిందట అమ్మాయి. ఒకసారి గురువుగారికి కాల్ చేసిందట. గురువుగారు ఏం పూజలు చేశారో ఏమో తెలియదక్క, నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేను ఈరోజు. ఏంటంటే ఇప్పుడు నాకు మూడవ నెల, నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. పెళ్ళయ్యి దాదాపు సెవెన్ ఇయర్స్ దాటేసింది. పిల్లలు కలగరు నాకుని మా అత్తమామలు మా ఆయనకి ఇంకో పెళ్లి చేయాలని కూడా సంకల్పం అయితే చేసేసారక్క. కానీ నిజంగా బాబా గారు అయితే ఈ గురువు గారిని నా కళ్ళ ముందు ఉంచారు. ఎందుకంటే బాబాకు తెలుసు కదా నేను ఎంత బాధపడుతున్నానో. బాబానే ఈ గురువు గారిని మీ ద్వారా నాకు పరిచయం చేయించారు. ఈ రోజు నాకు మూడవ నెల అక్క, ఏం పూజలు చేశారో ఏం పరిహారాలు చేశారో తెలియదు, చాలా హ్యాపీగా ఉన్నానంటూ అమ్మాయి ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ షేర్ చేశారంటే. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికేసినంతలో పరిష్కరించ చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయ, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎవరు చెడు ప్రయోగం చేసి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదు దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు ఈ ఒక వ్యక్తి కాల్ కోసం, వారి నుంచి వచ్చే కబురు కోసం, వారి నుంచి వచ్చే మాట కోసం, వారి నుంచి వచ్చే ఒక పిలుపు కోసం, ఒక సందేశం కోసం, అంటే ఒక మెసేజ్ కోసం. ఎందుకు అంటే ఏదో జరిగింది, దాని వలన దూరం అయి ఉండొచ్చు, మనస్పర్ధలు అయి ఉండొచ్చు, మనసుకు గాయమయ్యి మళ్ళీ మొహాలు చూసుకోలేక దూరంగా ఉన్న సందర్భాలు కావచ్చు, ఏదో కీచులాట కావచ్చు, పెనుగులాట కావచ్చు, తెలియని తప్పుకి దోషులు అవ్వటం కావచ్చు, చెయ్యని తప్పులకి దోషుల్ని చెయ్యటం కావచ్చు, ఏదో తెలియని కారణాలు, ఏవో మనస్పర్ధలు, ఏవో చికాకులు, ఏవో చిరాకులు, ఏంటో తెలియదు దూరంగా ఉన్నారు. ఆ వ్యక్తి నుంచి నువ్వు కోరుకుంటున్నావు ఒక ఫోన్ కాల్ వస్తే బాగుండు, తన నుంచి ఏదైనా ఒక కబురు వస్తే బాగుండు, ఏదైనా ఒక సందేశం పంపితే బాగుండు అని ఎదురు చూస్తూ ఉన్నావు. అంటే మీరు ఇది వరకు కూడా చాలా బాగుండేవాళ్ళు, ఎంతో ఆప్యాయంగా ఉండేవాళ్ళు, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు, ఎంత ప్రేమగా కూడా ఉండేవాళ్ళు. కానీ ఎవరో మూడవ మనిషి చెప్పిన మాటల కారణంగానో, లేదా మీ ఇద్దరిలో ఎవరో ఒకరు నోరు జారటం కారణంగానో ఇక్కడ మనసు గాయపడింది. మర్చిపోలేని మాటలు మాట్లాడుకునేశారు. ఆ మాటలు గుచ్చుతున్నాయి. ఈ రోజు మళ్ళీ ఒకటవ్వాలి, కలుసుకోవాలి అని అన్నప్పుడు ఆ మాటలు గుచ్చుతున్నాయి. ఎందుకంటే ఇటువైపు నువ్వు కానీ అటువైపు తను కానీ అన్న మాటలు మామూలు మాటలు కాదు. ఆ మాటలు ఏంటంటే గుచ్చుకుంటున్నాయి. దెబ్బ అయినా కూడా కొన్ని రోజులకి మరక లేకుండా నయం అయిపోతుందేమో కానీ, మానిపోతుందేమో కానీ, నోటు నుంచి వచ్చిన మాట ఏదైతే ఉందో ఆ మాట ఎప్పటికీ కూడా మాసిపోదు బిడ్డ. మాట మాటలాగానే ఉంటుంది. ఇంకా కావాలంటే అది ఒక శూలంలాగా, ఒక బాణంలాగా గుచ్చుతూనే ఉంటుంది అనుక్షణం కూడా. అందుకే దెబ్బ తిన్నవాడు మర్చిపోతాడేమో కానీ మాట తిన్నవాడు ఎప్పుడూ కూడా మర్చిపోలేడు. వాడు జీవితాంతం గుర్తుంచుకుంటాడు. దెబ్బ అంటే ఆ నొప్పి ఉన్నంతసేపే గుర్తుంటుంది, మాట చచ్చేదాకా కూడా గుర్తుంటుంది. అందుకే మాట్లాడేటప్పుడు అది ఇష్టపడిన వాళ్ళు కానీ, నీ స్నేహితులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ, నీ భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కూడా కానీ, ఆఖరికి నీ బంధువులు కానీ, నువ్వు పని చేసే చోట కానీ, ఇరుగు పొరుగు ఎక్కడైనా సరే చనువుగా ఉన్నారు, వాళ్ళు నాతో మంచిగా ఉన్నారు, ప్రేమగా మాట్లాడుతున్నారు, ఆప్యాయంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా చనువుగానే ఉన్నారులే, ఈ మాట అనేస్తే ఏముంది అని పొరపాటున నోరు జారేస్తే ఆ తర్వాత మాట వెనక్కి తీసుకెళ్ళవు. అది ఇన్నాళ్లుగా ఉన్న మీ మధ్య ఏదైతే ఒక బంధం ఉందో, అదే స్నేహ బంధమైనా ఏ బంధమైనా అవనివ్వు, అది తెగిపోతుంది, అక్కడ దెబ్బ పడుతుంది. ఆ తర్వాత నీ బంధం మళ్ళీ కలిసినా కూడా మునుపటి అంత మాధుర్యం ఆ బంధంలో కనబడదు. ఆ మాట గుచ్చుతూనే ఉంటుంది, మనసులో మూల ఒక మూలలో దాక్కుని అది గుచ్చుతుంది. నువ్వు ఎంత మంచిగా ఈ రోజు మళ్ళీ మాట్లాడటానికి ప్రయత్నించినా, నవ్వుతున్నా, ప్రేమ చూపించినా, ఈరోజు ఎంత ప్రేమ చూపిస్తున్నావు, ఇంతలా నవ్వుతున్నావు, మంచిగానే ఉంటున్నావు, ఆ రోజు నువ్వు ఆ మాట అన్నావు కదా, నేను నిన్ను ఎలా నమ్మాలి, ఇప్పుడు ఈ ప్రేమను ఈ నవ్వును కూడా నేను నమ్మలేకపోతున్నాను అన్న ఆలోచన వారి మనసులో గుచ్చుతూనే ఉంటుంది, మనసు రేకెత్తిస్తూనే ఉంటుంది. మర్చిపోకు, ఆ రోజు ఆ మాట అన్నారు, జాగ్రత్త వీళ్ళతోటి, మనసు హెచ్చరిస్తుంది, గుచ్చుతుంది. కాబట్టి ఒక మాట మాట్లాడేటప్పుడు, ఎదుటి వ్యక్తితో ప్రవర్తించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం తేడా పడినా ఆ బంధం అనేదే చాలా నష్టపోవాల్సి వస్తుంది, తెగిపోతుంది బంధం అనేది. అలా ఏదో ఒక బంధం, ఒక కారణం దూరంగా ఉన్నారు, కానీ నువ్వేమో ఆ వ్యక్తి నుంచి ఏదో ఒక రకంగా ఒక పిలుపు, ఏదో ఒకటి వస్తే బాగుండు, మళ్ళీ తనతో మాట్లాడాలి, తనతో ఇదివరకటిలాగా ఉండాలి అని నువ్వు ఆరాట పడుతున్నావు. కానీ ఎదుటి వ్యక్తిలో మీ మధ్య జరిగిన ఘటనలు, సంఘటనలు, మాటలు ప్రతి ఒక్కటి గుర్తున్నాయి, గుచ్చుతూనే ఉన్నాయి. అందుకు వారు రాలేకపోతూ ఉన్నారు. కానీ ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఏమని అయితే ఆ వ్యక్తి అనుకున్నంత చెడ్డ వ్యక్తి కాదు, ఆ రోజు ఏదో కోపంలో అలా జరిగిపోయిందిలే, సరే తనను కూడా మాట్లాడదాం, తను నిజంగానే మంచి వ్యక్తి. ఏదో ఒక్కొక్కసారి సమయం అలా ఉంటుంది, చెడు సమయం అలా ఉంటుంది. చెడు సమయం ఆవరించినప్పుడు ప్రతి మనిషి మనసు, మెదడు అన్నీ కూడా మొద్దుబారిపోతాయి, మబ్బు పట్టిపోతాయి. అప్పుడు ఏదో మాట్లాడేశారులే, మళ్ళీ తనతో మాట్లాడదామా అన్న ఆలోచనలు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. ఆ ఆలో ఇప్పుడు మొదలెత్తిన మొలకెత్తబోతున్న ఆలోచనలు అవి పెరిగి పెరిగి పెద్దగా అయ్యి మహావృక్షమయ్యి నిన్ను చేరే రోజులు దగ్గరలో ఉన్నాయి. అది కూడా కేవలం తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజుల్లో ఆ వ్యక్తి నుండి నీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ సమయంలో నువ్వు గనక నిర్లక్ష్యంతో ఉన్నావు అంటే ఇక మళ్ళీ ఎప్పుడూ కూడా వారి వైపు నుంచి ఏ సమాచారం నీకు అందదు. ఎందుకంటే ఇంతకాలం కూడా మీ ఇద్దరి మధ్య కూడా చాలా దూరం అన్నది పెరిగింది. ఇక తనంతట తనే ఆలోచించి ఒక అడుగు ముందడుగు వేసి నీ వైపుకు రాబోతూ ఉన్న సందర్భంలో, ఆ సందర్భంలో కాల్ చేసినప్పుడు, ఫోన్ చేసినప్పుడు నువ్వు మాట్లాడకపోతే అవతల వ్యక్తికి ఏమనిపిస్తుంది అంటే, ఈ వ్యక్తికి నా మీద ఇంకా కోపం తగ్గలేదు, నన్ను మాట్లాడటానికి ఇష్టంగా లేరు, అంటే నేనే తొందరపడుతున్నానా, నేనే ముందుగా ఒక అడుగు ముందుకు వేసి చులకనవుతున్నానా, వద్దు అని అంతటితో ఆగిపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త. ఆ క్షణం ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు. వారి ఈ సంఘర్షణ ఏదైతే ఉందో, చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అన్న సంఘర్షణలో ఒక ఉప్పెన లాంటి ఒక మెరుపు ఆలోచన వచ్చి ఆ మెరుపులో నీకు ఒక ఫోన్ చేసినప్పుడు ఆ క్షణంలో నువ్వు ఫోన్ ఎత్తకపోతే, మాట్లాడకపోతే వెంటనే ఇక వద్దు అన్న నిర్ణయానికి వచ్చేస్తారు. అది ఆ ఒక్క రింగుతోనే ఆగిపోతుంది, ఒక్క ఫోన్ రింగుతోనే ఆగిపోతుంది. మళ్ళీ ఇంకొక అడుగు వాళ్ళు జీవితంలో ముందుకు వెయ్యలేరు. కాబట్టి జాగ్రత్త. అందుకే ఇంతలా చెప్తున్నాను. ఆ బంధం ఏ బంధమైనా అవ్వచ్చు బిడ్డ, నీ ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, నీ భార్యాభర్తలు, మీ ఇద్దరి మధ్య మాట మాట పెరిగిపోయి మీరు దూరంగా ఉండి విడిపోయి ఉండొచ్చు. లేదా తల్లి తండ్రి బిడ్డల మధ్య కావచ్చు, బిడ్డలు కూడా కొంతమంది దూరం వెళ్ళిపోయి ఉంటారు ఇంట్లో నుంచి అలిగి అట్లా వాళ్ళు కావచ్చు, తల్లిదండ్రులకి బిడ్డలకు కావచ్చు, అత్త మామలు కోడళ్ళకి కావచ్చు, బంధువులకి కావచ్చు, తోడుబుట్టిన వాళ్లకు కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, లేదా నీకు ఎంతో సన్నిహితులు, ఆప్తులు, అంత మంచి సన్నిహితంగా మీరు ఉండేవాళ్ళు, వారు ఇరుగు పొరుగులో కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, పని చేసే చోట కావచ్చు, ఎక్కడైనా కూడా కావచ్చు. అలాంటి వారిలో మీరు ఏదో ఒకటి ఒక కారణం వల్ల దూరంగా ఉంటున్నారు. కానీ ఏంటంటే వారికి మళ్ళీ మీతో బంధం కావాలి అనిపిస్తోంది, మాట్లాడాలి అనిపిస్తోంది. ఇప్పుడిప్పుడు మెల్లిగా అర్థం చేసుకోవటం మొదలు పెడుతున్నారు. అలాంటి సమయంలో నువ్వు ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళ నుంచి నీకు ఎటువంటి సమాచారం రాదు. ఎందుకంటే ఇన్నాళ్ళుగా కూడా కలలు కన్నావు, ఆ వ్యక్తి నుంచి ఏదైనా వస్తే బాగుండు, ఒక సమాచారం తనతో మాట్లాడితే బాగుండు, తన బంధం కావాలి, తన స్నేహం కావాలి, తన అనురాగం ఆప్యాయత కావాలి, తనతో సన్నిహిత్యం కావాలి, ప్రతి ఒక్కటి కోరుకున్నావు కదా, కలలు కన్నావు కదా, నీ బాబాను కూడా కోరుకున్నావు కదా. అందుకే నీ బాబా వాళ్ళ మనసు మార్చి వారంతట వారే ఒక అడుగు ముందుకు వేసి నీకు ఫోన్ చేసేలాగా చేస్తున్నాడు. ఆ సమయంలో నిర్లక్ష్యం అస్సలు వద్దు. లేదా నువ్వు పని చేసే చోట నీ పై అధికారి కావచ్చు, ఏదో ఒక మాట అనేశారు, ఇక నిన్ను నువ్వు వద్దు అని నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేశారు.
లేదా నీకు ఎక్కడో ఏదో ఒక కాంట్రాక్ట్ ఇస్తామన్న వాళ్ళు అక్కడ ఏదో చిన్న తేడా పడింది, లేదు ఇంక మీరు నాకు కాల్ చేయకండి, మీకు నేను కాంట్రాక్ట్ ఇవ్వను అంటున్నారు. ఇలా ఏదైనా అవ్వచ్చు బిడ్డ, వాళ్ళంతట వాళ్లే నీకు ఫోన్ చేయబోతున్నారు. నీ పై అధికారి అయితే నీ గురించి, నీ మంచి గురించి, నీ పనితీరు గురించి, నువ్వు నడుచుకునే విధానం గురించి, నీ వ్యక్తిత్వం గురించి, నీ మనస్తత్వం గురించి, నీ నడక నడవడిక గురించి ప్రతి ఒక్కటి కూడా తను తెలుసుకున్న తర్వాత మళ్ళీ అరే ఇలాంటి వ్యక్తిని నేను అనవసరంగా వద్దని ఉద్యోగం నుంచి తీసేశాను, లేదంటే ఏదో ఒక కారణంతో కోప్పడ్డాను, లేదంటే తనకు ఏదో శిక్ష వేశాను, ఇది తప్పు కదా, నేను పొరపాటు చేశాను అని తన తప్పుని తను తెలుసుకుని సరిదిద్దుకోవాలని ఆ వ్యక్తి కూడా నీకు కాల్ చెయ్యొచ్చు. ఇప్పుడు ఆ వ్యక్తికి ఏమనిపిస్తుంది, సరే నా అంతటా నేను చేస్తున్నాను, తను కాల్ కానీ ఫోన్ కానీ ఎత్తి మాట్లాడలేదు అంటే తనకు ఇంకా ఇష్టం లేదేమో, నిజంగా నా మాటల వల్ల కోపం అంటే బాధపడ్డారేమో, మనసు కలత చెందారేమో, ఇక ఇబ్బంది పెట్టడం వద్దులే అనేసి అటువైపు వాళ్ళు ఆగిపోవచ్చు. ఇక ఏదైనా కాంట్రాక్ట్ ఇస్తామన్న వాళ్ళు వాళ్ళ వైపు నుంచి ప్రతి ఒక్కటి బిడ్డ ఏదైతే నీ మనసుకు బాధ కలిగిందో, ఇన్నాళ్ళు దూరం వచ్చింది వద్దు అనుకున్న సందర్భాలు కానీ, దూరంగా ఉండాల్సిన వచ్చిన సందర్భాలు కానీ, మనసు గాయపడిన సందర్భాలు కానీ, ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య అంటే నీ నీకు ఇంకొక వ్యక్తి, ఈ వ్యక్తుల మధ్య ఏం జరిగినా కూడా ఇన్నాళ్ళు కూడా మీ మధ్య మాటలు లేవు, చిన్న మనస్పర్ధ ఉంది, చిన్న అలజడి ఉంది, నేను మాట్లాడాలంటే ఏదోలా ఉంది, మాట్లాడలేని సంకోచాలు కొన్ని ఉన్నాయి, కొన్ని అలజడులు కొన్ని ఉన్నాయి, కొంచెం భయం ఉంది. ఎందుకంటే తప్పు నీ వైపు ఉండొచ్చు, అవతల వైపు ఉండొచ్చు, కానీ ఎలా వాళ్ళతో మాట్లాడాలంటే ఏదో ఒకలా ఉంది, ఒక అడుగు నేను ముందుకు వెయ్యలేకపోతున్నాను, ఎందుకో వాళ్ళంతట వాళ్లే వస్తే బాగుంటుంది అని ఎదురు చూసిన సందర్భంలో క్షణంలో తనంతట తానే వస్తే ఆ అవకాశం అంతటా అవకాశమే నా దగ్గరికి వస్తే బాగుండు అని నువ్వు ఏదైతే ఎదురు చూస్తున్నావో అలాంటి దాని నుంచి, అలాంటి వారి నుంచి నీకైతే ఖచ్చితంగా ఈ రోజుకి సరిగ్గా తొమ్మిది రోజుల్లోపు ఫోన్ కాల్ వస్తుంది. ఇదైతే రాసి పెట్టుకో, లెక్క పెట్టుకో బిడ్డ, రోజులు. నీ సాయి మాట ఎప్పుడూ కూడా పొల్లుపోదు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు ఆ ఫోన్ కాల్ వచ్చినప్పుడు తన ద్వారానో ఆ ఒక విషయం ద్వారా నీకు సందేశం వచ్చినప్పుడు ఎగిరి గంతేస్తావు, ఆనందంతో చిందులు వేస్తావు. ఒక వస్తువు వస్తువు ఒక ఫోన్ కాల్ మాత్రమే కాదు, నీ జీవితంలోకి వెలుగులు, సంతోషాలు, ఆనందాలను కూడా తీసుకురాబోతుంది ఆ ఫోన్ కాల్ అన్నది. కాబట్టి వంద కేజీల మిఠాయిలను సిద్ధం చేసుకోబిడ్డ, ఆ సంతోషంలో నువ్వు అందరికీ పంచిపెట్టుకోవటానికి అంత ఆనందకరమైన ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ అన్నది నీ జీవితంలో సంతోషాన్ని నింపేస్తుంది. ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. ఇది వరకటి కంటే కూడా మీ బంధం ఇంకా మాధుర్యంగా మారబోతుంది. ఎందుకంటే మీ మధ్య ఉన్న మనస్పర్ధలు కానీ, కలతలు కానీ, గొడవలు కానీ, మాట పట్టింపులు కానీ, చిరాకులు కానీ ఏవైనా కూడా ఇద్దరికీ గుర్తు లేకుండా నీ సాయి వాటి జ్ఞాపకాలన్నింటినీ మీ మనసులో చెరిపేస్తున్నాడు.
ఇప్పుడు మీరు మళ్ళీ కలిసినా మీ మధ్య ఉండాల్సిందేంటి? ఒక మంచి ఆప్యాయత, అనురాగం, అనుబంధం, కుదిరితే ప్రేమ, స్నేహం, ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి చాలా స్వచ్ఛంగా మధురంగా ఉండేలాగా ఈ జ్ఞాపకాలను మాత్రమే నీ బాబా మీ మనసుల్లో ఉంచుతాడు. చెడు తాలూకా విషయాలన్నింటినీ కూడా తీసి పక్కకి పడేస్తాడు. కాబట్టి నీ సాయి ఆశీస్సులు నీ మీద ఉన్నంత వరకు కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు బిడ్డ. ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటావు. అయిన వాళ్లతో, నీ తోటి వాళ్ళతో, నీ బంధువులతో నువ్వు పనిచేసే చోట నువ్వు ఆనందంగా ఉండటమే ఈ సాయికి ఆనందం అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.